హలో హాయ్ అండి. మా ఊరు దగ్గర మా ఆయిల్ ఫామ్ తోటలోకి వచ్చేసాము. ఈ మొక్కలన్నీ నేను ఆల్రెడీ స్టార్టింగ్ మొక్కలు నాటినప్పుడు చూపించిన.
వస్తున్నా.
ఇప్పటికి 10 మంత్స్ అవుతుంది. 10 మంత్స్ అయిన మొక్క ఇలా ఉంది ఇప్పుడు. ఈ మొక్కలకి వాటర్ మాత్రం బాగా పడుతుంది. ఒక్క రోజుకి ఒక 50 లీటర్ల వాటర్ పడుతుంది ఒక్క మొక్కకి.
ఆయిల్
వాటర్ సరిపోతే మాత్రం చాలా బాగా అవుతాయి మొక్కలు. ఇగో ఇక్కడ చూడండి, ఇది మొగ్గ. ఆ మొగ్గ స్టార్టింగ్ ఒక 4 ఇయర్స్ వరకు మొగ్గ, 4 ఇయర్స్ లోపు ఎప్పుడు మొగ్గ వచ్చినా మనం తుంచేసేయాలి, ఆ మొగ్గను ఉంచకూడదు. ఆ 4 ఇయర్స్ తర్వాత నుంచి మొగ్గలు పూత వచ్చినప్పుడు ఇంకా అట్లే ఉంచేసేయాలి.
ఆయిల్
వాటర్ మాత్రం బాగా పడుతుంది. వాటర్ ఎంత ఉంటే చెట్టు అంత మంచిగా అవుతుంది. ఇప్పుడు ఎండాకాలంలో చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు కొంచెం వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం వర్షాలు పడడం వల్ల కొంచెం ఆకులు కూడా మంచిగా పచ్చగా మంచిగా అనిపిస్తున్నాయి.
మన వర్షాలు
సమ్మర్లో అయితే కొంచెం భయపడ్డాము మొక్కలు ఏమవుతాయేమో అని.
వాటర్
ఇప్పుడైతే చాలా బాగా అయినాయి. ఇంకా దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ పడుతుంది వీటికి కాయలు రావడానికి.
బాగా సమ్మర్లో వాటర్ కొంచెం ఇబ్బంది పడ్డాయి, చనిపోతాయేమో భయమైంది.
తోట మాత్రం బాగుంది. కలుపు మొక్కలు చాలా వచ్చినాయి. ఇంకా ఇవన్నీ తీసేయాలి, టైం పడుతుంది.
మళ్ళీ కొంచెం వర్షాలు స్టార్ట్ అయినాక సెట్ అయిపోయింది.
మొక్కలు మాత్రం ఒక్కసారి పొలంలోకి వస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. మాకు తోటలు ఎప్పుడు పల్లి చేను అట్లా వేస్తుంటారు అత్తమ్మ వాళ్ళు, కానీ కొంచెం తోటల్లాగా పెడితే బాగుంటుందని ఎప్పుడు ఇష్టం ఉండేది.
ఇది ఇందులో కొన్ని అయితే పోయినాయి.
ఇంకా ఫస్ట్ టైము ఇప్పుడు ఆయిల్ ఫామ్ తోట పెట్టిర్రు. ఇంకా మేము పొలంలోకి వచ్చి ఇలా కాసేపు ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాం. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా హైలైట్ ఏంటంటే మిర్చీలు చేసుకుందామని అన్నీ తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని ఇంకా చేద్దాము అనే టైంలో అసలు అంతసేపు ఎండగొట్టింది బాగా.
పోదాం.
పొలంలోకి వచ్చినాము, వర్షం స్టార్ట్ అయ్యింది. ఇంకా మెల్లగా చినుకులు పడ్డం స్టార్ట్ అయిన వెంబడే వచ్చినాము. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము ఏమో అంతే, మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయి. ఇగో ఇవే చూడండి, మిర్చీలు చేసుకుందామని అన్ని సామాన్లు తెచ్చుకున్నాం.
మిర్చీలు చేసుకుందామని అన్ని సామాన్లు తెచ్చుకున్నాం. తీరా చూస్తే వర్షం స్టార్ట్ అయింది.
ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయినాం వెంటనే.
ఇంకా వర్షం ఇట్లా వస్తుంటే సప్పుడేయకుండా ఇంటికి వద్దామని బయలుదేరాం.
ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.